జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి, మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మస్తాన్ వలి పాల్గొన్నారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ వైకాపా, టీడీపీ కూటమి దొందు దొందే అని, రాష్ట్రానికి రాహు కేతువులుగా దాపరించాయని, జగన్ అరచేతిలో వైకుంఠం చూపిస్తే చంద్రబాబు కైలాసం చూపిస్తున్నారని అన్నారు. రాష్ట్ర పరిస్థితి పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైందని అన్నారు. వైకాపా రాష్ట్రాన్ని అప్పుల, అరాచక, ఆటవిక, మద్య, జూద, డ్రగ్స్, గంజాయి ఆంధ్రప్రదేశ్గా చేసిందన్నారు. కూటమి పాలన అంతకంటే అధ్వానంగా తయారైందని, మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులు అన్నట్లు మద్యం పాలసీ తయారైందని, పాఠశాలల్లో కూడా డ్రగ్స్, గంజాయి ప్రవేశించాయని, వైకాపా కంటే ఎక్కువగా అప్పులు చేస్తోందని, ప్రజలపై 15,485 కోట్ల రూపాయల అదనపు భారం విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో మోపిందని, నిరుద్యోగ భృతి, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆడబిడ్డ నిధి అమలు కాలేదని ఆరోపించారు. మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మస్తాన్ వలీ మాట్లాడుతూ వక్ఫ్ బిల్ ముస్లిం సంపద దోచుకునే దురుద్దేశంతో బీజేపీ పార్టీ రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్న కుట్ర అని అన్నారు. విశాఖ ప్రాంతంలోని గిరిజన ప్రాంతాల్లో సంపదను దోచుకునేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని అన్నారు. అటవీ ప్రాంతాలను ధ్వంసం చేస్తూ అవసరం లేని చోట్ల కూడా రోడ్ల నిర్మాణం అక్రమంగా చేస్తున్నారని అన్నారు. డీసీసీ అధ్యక్షులు షేక్ సైదా మాట్లాడుతూ సూపర్ 6 హామీలు అమలు చేయడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీపతి ప్రకాశం, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు తెరకపల్లి నాగలక్ష్మి, ఒంగోలు నియోజకవర్గ coordinator BR Ghouse, Santhanuthalapadu coordinator Palaparthi Vijesh Raj, జిల్లా కేకేసీ అధ్యక్షులు ఉంగరాల శ్రీను, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు మన్నం ప్రసన్నరాజు, జిల్లా సోషల్ మీడియా అధ్యక్షులు టి సుధీర్, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు రసూల్, గోరంట్ల కోటేశ్వరరావు, బొడ్డు సతీష్, పిల్లి వెంకటేశ్వరరెడ్డి, కాకర్ల వేణు, పేయిన మధు, దాసరి సతీష్ పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ముఖ్య అధికార ప్రతినిధి గౌరవనీయులైనటువంటి తులసిరెడ్డి గారు, అలాగే మరి మాజీ శాసనసభ్యులు, అలాగే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మాజీ మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మీ అన్న మస్తానులి గారు, వీరిరువురు కూడా ఈరోజు మన జిల్లాలో ఉన్నటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొంటూ ఈరోజు మన జిల్లా పార్టీ కార్యాలయానికి రావడం జరిగింది. మీకు తెలుసు, మన తాళ్ళూరు మండలం గంగవరం గ్రామంలో గుంటి గంగమ్మ తిరునాళ్ళు జరుగుతూ ఉన్నాయి. 15 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా అక్కడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆడ ఉన్నటువంటి దర్శి నియోజకవర్గ సమన్వయకర్త మా మిత్రుడు సోదరుడు, అలాగే రాష్ట్ర అసంఘటిత కార్మిక సంఘ అధ్యక్షులైనటువంటి కైపు వెంకటకృష్ణారెడ్డి సారథ్యంలో విద్యుత్ ప్రభని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ప్రభలో ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి పెద్దలిద్దరూ తులసిరెడ్డి గారు, మస్తానులు గారు రావడం జరిగింది. మరి ఉదయం నుంచి కూడా మరి తులసిరెడ్డి గారు కడప జిల్లా బద్వేలు నుంచి మొదలుకొని నెల్లూరు జిల్లా దుత్తలూరు, అలాగే కనిగిరి, మన ప్రకాశం జిల్లా కనిగిరి, ఈ మూడు నియోజకవర్గాల్లో ఆయన కార్యక్రమాల్లో పాల్గొని మరి నాలుగో కార్యక్రమంగా ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటూ ఉన్నారు. అలాగే మస్తానులు గారు కూడా మరి గుంటూరులో బయలుదేరి చిలకలూరుపేటలో జరిగినటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ఇక్కడ వచ్చినందుకు ఇరువురికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే నాతో పాటు నగరాధ్యక్షురాలు, మరి ఎస్సీసీఎల్ అధ్యక్షుడు, సంతనూతలపాడు నియోజకవర్గ సమన్వయకర్త సోదరుడు పాలపర్తి విజేష్ రాజు, బొడ్డు సతీష్, సుధీర్, అలాగే అనేక మంది పెద్దలు మరి వేదిక మీద ఉన్నారు. అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మొదటగా పెద్దలు తులసిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రాష్ట్ర పరిస్థితి పెనం మీద నుండి కనకనకనమండే నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో పెనం మీద ఉన్నది, చంద్రబాబు నాయుడు గారి పాలనలో పెనం మీద నుండి కనకనమండే నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. అటు వైకాపా, ఇటు టీడీపీ కూటమి, ఈ రెండు కూడా రాష్ట్రానికి రాహు కేతువులుగా దాపరించాయి. జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపిస్తే, చంద్రబాబు నాయుడు ఏమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాడు. దొందు దొందే. వైకాపా ప్రభుత్వం అరాచక, అప్పుల, ఆటవిక, మద్య, డ్రగ్, గంజాయి ఆంధ్రప్రదేశ్ను తయారు చేసి వెళ్ళిపోయింది. పోనీ ఈ ప్రభుత్వం వచ్చినాక బెటర్గా ఉంటుందంటే అంతకంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్లు చంద్రబాబు ప్రభుత్వం తయారైపోయింది. మద్యం పాలసీ ఎలా తయారైందంటే మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులుగా తయారైంది. ఈవెన్ హై స్కూళ్ళల్లో కూడా గంజాయి, డ్రగ్స్ ప్రవేశించాయి. ఇక గతంలో వైకాపా ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసింది, రుణాంధ్రప్రదేశ్ చేసిందని చెప్పేసి ఆ రోజు కూటమి పార్టీతో పాటు మేము అందరం విమర్శించాం. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే అంతకంటే అధ్వానంగా తయారైంది కూటమి ప్రభుత్వం. ఇది ఎలా ఉందంటే కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందనో సామెత ఉంది. గత ప్రభుత్వం కంటే ఇంకా ఎక్కువ విపరీతమైనటువంటి అప్పులు చేస్తూ ఉంది చంద్రబాబు ప్రభుత్వం.
ఇక బాధుడు కార్యక్రమం. గతంలో జగన్ ప్రభుత్వం నిత్యావసర వస్తువుల ధరలు, పెట్రోలు డీజిల్ ధరలు, మిగతా ఛార్జీలు ఈ విధంగా బాధుడే బాధుడు, వీరబాధుడు అని చెప్పేసి విమర్శించడం జరిగింది. కానీ ఈరోజు పరిస్థితి అంతకంటే ఎక్కువ బాధుడు జరుగుతూ ఉంది. కేవలము విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో 15,485 కోట్ల రూపాయలు అదనపు భారం మోపడం జరిగింది. 20% రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం జరిగింది. నిన్న 8వ తారీఖు నుండి ఎన్డీఏ ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ మీద 50 రూపాయలు పెంచడం జరిగింది. ప్రతి మద్యం బాటిల్ మీద 10 రూపాయలు పెంచడం జరిగింది. కాబట్టి అప్పులు అంతకంటే ఎక్కువ చేస్తున్నారు, బాధుడు కార్యక్రమం ఎక్కువ అయిపోయింది. చివరికి గత ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిందంటే దానికి కారణం రెండు ప్రధానమైన కారణాలు. ఒకటి జగన్ ప్రభుత్వ వైఫల్యాలు, రెండవది సూపర్ 6 హామీలు టీడీపీ కూటమి ఇచ్చినట్టు. ఈ సూపర్ 6 హామీల్లో 10 నెలలు దాటింది, ఇప్పటి వరకు 90% అమలు చేయలేదు. నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి వచ్చేసి నీరుగారిపోయింది. ఒక సంవత్సరం ఇవ్వలేదు, 2025-26లో పైసా కేటాయించలేదు. కాబట్టి దానికి ఎసురు పెట్టినట్టే. అన్నదాత సుఖీభవ, ఇది అన్నదాత దుఃఖీభవ పథకంగా తయారైంది. తల్లికి వందనం తల్లికి మోసం పథకంగా తయారైంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దాని ఊసే లేదు. ఆడబిడ్డ నిధికి అడ్రస్సే లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు 50 ఏళ్ళకే పెన్షన్, ఆ ఊసే లేదు. చివరికి తొలి సంతకం, ముఖ్యమంత్రి తొలి సంతకం మెగా డిఎస్సి, అది మెగా డిఎస్సి కాదు, మామూలు డిఎస్సినే. 16,437 ఉద్యోగాలు, ఏమి లక్షల ఉద్యోగాలు కాదు. దానికి ఏదో మెగా డిఎస్సి అని పేరు పెట్టి దానికి మొదటి సంతకం చేసి 10 నెలలైనా ఇప్పటికీ దానికి అతీగతి లేదు. మొదటి సంతకం అంటే ఆ రోజు కానీ మరుసటి రోజు కానీ అమలు కావాలా, కాబట్టి తొలి సంతకానికే దిక్కు లేదు. కాబట్టి ఓవరాల్గా జగన్ ప్రభుత్వము 5 ఏళ్లలో ఎలా అబాస్ పాలైందో కూటమి ప్రభుత్వం 10 నెలలకే అబాస్ పాలైంది. కాబట్టి ఈనాడు ప్రజలు రచ్చబండకాడు చర్చించుకుంటున్నారు. జగన్ పాలన చూసాం, చంద్రబాబు పాలన గతంలో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. ఏది ఏమైనా తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి, పరిపాలించాలంటే కాంగ్రెస్ వాళ్ళే పరిపాలించాలి అని కడప జిల్లాలో ఒక మొరటి సామెత ఉంది, ముసలోడైనా బసిరెడ్డే మేలని. ఏమైనా కాంగ్రెస్ మేలు అనే అభిప్రాయం ప్రజల్లో వచ్చింది. ఇది మేము ఇంకా క్షేత్రస్థాయిలోకి పోవాల్సిన, ఆల్రెడీ మేము పోతున్నాము, ఇంకా ఉధృతంగా క్షేత్రస్థాయిలోకి పోయి ఈ రెండు అటు వైకాపా ప్రభుత్వం ఇటు టీడీపీ కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ప్రజలకు చెప్పి 2029 లేదా ఎప్పుడు సార్వత్రిక ఎన్నికలు వచ్చినా ఏ విధంగా ఢిల్లీలో 27 సంవత్సరాల తర్వాత బీజేపీ అధికారంలోకి వచ్చిందో, మేము ఇప్పటికే 10 ఏళ్ళు అయిపోయింది. ఇక ఎప్పుడు ఎన్నికలు పెట్టినా అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చేదానికి మా సర్వ ప్రయత్నాలు చేస్తున్నాం. ప్రజల్లో మార్పు వచ్చింది. ఖచ్చితంగా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యం.
ఈ దేశానికి నష్టం రాబోతూ ఉంది. రాహుల్ గాంధీ గారు చెప్పారు, మీరు మీ మాటలు చాలామంది మిత్రులు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, కాంగ్రెస్ పార్టీ ఏం సార్ బలహీన పడుతుందని చెప్పి అడిగేటటువంటి ప్రయత్నం చేస్తే, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే దేశంలో బలహీనపడిందో దేశం బలహీనపడింది, దేశంలో లౌకికవాదం బలహీనపడింది, దేశంలో ప్రజాస్వామ్యం బలహీనపడింది, దేశంలో రాజ్యాంగం మీద ఈ విధమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎంత ధైర్యం లేకపోతే అధికార మతంతో పార్లమెంటు సాక్షిగా గుజరాత్ రాష్ట్రం నుంచి వెలివేయబడినటువంటి ఒక నేరస్తుడిగా పరిగణించినటువంటి హోంమంత్రి అంబేద్కర్ గారి గురించి అంబేద్కర్ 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 ఎందుకు భజన చేస్తారా మీరంతా? అవహేళనతో అధికార మదంతో మాట్లాడేటటువంటి మాటల్ని యావత్ భారత జాతి ఖండిస్తూ ఉంది. ఇటువంటి సంఘటనలు ప్రజాస్వామ్యానికి నాలుగో పిల్లర్గా భావిస్తూ ఉంటాం మీడియా రంగాన్ని. మిత్రులు మీరు కూడా ఆలోచన చేసి సమాజ శ్రేయస్సు దృష్ట్యా ఇటువంటి మతోన్మాదంతో దేశాన్ని నడపాలనుకుంటే దేశాలు మనగలవు. ఇవాళ పాకిస్తాన్ మతోన్మాదంతో పరిపాలన సాగిస్తూ ఉంది, ఇబ్బందులు పడతా ఉంది. ఆఫ్ఘనిస్తాన్ మతోన్మాదంతో పాలన సాగిస్తూ ఉంది, ఇబ్బందులు పడతా ఉంది. బంగ్లాదేశ్ మతోన్మాదంతో పాలన సాగిస్తూ ఉంది. ప్రధానమంత్రి పదవీచ్యుతుడై పారిపోతూ ఉన్నాడు. తప్పకుండా ఈ దేశంలో హిట్లర్ విధానాన్ని నరేంద్ర మోడీ గారు అధికార దాహం కోసం పాలన సాగిస్తూ ఉన్నాడు. తప్పకుండా భారతీయులు శాంతి కాముకులు కావచ్చు, కానీ తగిన విధంగా వీళ్ళు డిఎన్ఏ ఎవరైతే బ్రిటిష్ వాళ్ళ దగ్గర అడుగులు.